ఆయన కుటుంబ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా కూడా ఎక్కడ కూడా ఫ్యాక్షన్ చేయలే, ఎక్కడ కూడా ఎవరిని అన్యాయంగా కొట్టలే, ఎక్కడ కూడా ఏం చేయలే. సతీష్ రెడ్డి అనే వ్యక్తి ఈ కుటుంబం నా కుటుంబాన్ని మేలు కోరినా కూడా నేను వద్దు అని చెప్పి ప్రేమతో దగ్గర అయ్యారు. సతీష్ రెడ్డి అనే వ్యక్తి శత్రువు ప్రేమ గెలుచుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని ఈరోజు నా ఇష్టానుసారంగా ఏదేదో మాట్లాడడం, సైకో అనడము ఎంతవరకు కరెక్టు?
మరి ఆయన చేసిన పనులు అట్టాగే ఉన్నాయి కదండి.
ఎంతవరకు మాట్లాడరు? ఏం పనులు చేశాడన్నా?
మరి రాజధానిని 3 రాజధానులు చేయడం ఎంత మట్టి న్యాయం అంటావు?
ఏం పనులు చేశాడన్నా? ఎవరు ఇప్పుడు రాజధాని కట్టినారా వీళ్ళు?
కడుతున్నారుగా, డెవలప్మెంట్ అవుతుందిగా.
ఏంది కట్టింది? నీళ్ళలోనా, వాటర్లోనా? ప్రకృతితో పెట్టుకున్నారు. ఆ జలజల పారే గంగమ్మ తల్లి భూములలో 3 కార్లు పంటలు వండే భూములలో ఇప్పుడు కూడా మీరు చూస్తే నీళ్లు పరవలు దొక్కుతున్నాయి. అటువంటి నీళ్ళలో రాజధాని కట్టాలనుకున్న వీళ్ళ ఆలోచన ఎక్కడా?
అంటే పెద్ద పెద్ద కొండలు పగలగొట్టి, పెద్ద పెద్ద కొండలు పగలగొట్టి ప్రకృతిని నాశనం చేసి కట్టచ్చు అంటావా?
ప్రకృతి నాశనం చేసినారు కదా.
మరి ఆ కొండల మీద ఫామ్ హౌస్ ఎందుకు కట్టారు?
ఉండండి ఉండండి ఉండండి, నేను చెప్పానండి.
చెప్పండి.
ఋషికొండ ప్యాలెస్ జగన్ అన్నారు కదా, వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, 3 పార్టీలు ఉన్నాయి కదా, ఎందుకు చర్యలు తీసుకోవట్లే? దాన్ని టూరిస్ట్గా ఎందుకు పెట్టినాడు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఒక సెంట్రల్ నరేంద్ర మోడీ గారు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఇది ఉపయోగకరంగా ఉండాలని నేను కట్టినా అని కట్టినాడు, చెప్పినాడు, సృష్టించినాడు.
ఏ చెప్పలేదుగా, ఆ మాట ఏం చెప్పలేదుగా.
అదే విషయం, అదే
నేను ఆ ప్రమాణ స్వీకారం ఆడే చేస్తాను, నేను ఆడే ఉంటాను అని అన్నాడు, కానీ ఇది చెప్పలేదు కదా.
ఓకే ఓకే, అదే ప్యాలెస్ వీళ్ళు కట్టింటే మా విజనరీ అని చెప్పుకోరా, మా విజనరీ ఇది అని వీళ్ళు చెప్పుకుంటారా చెప్పుకోరా? అదే టీడీపీ వాళ్ళు కట్టి ఉంటే మా విజనరీ అని చెప్పుకుంటారు. అదే ఓకే, దాని గురించి చెప్తా. నరేంద్ర మోడీ గారు స్టేజ్ మీద ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రయోజనాలు తప్ప మాకు వేరే అజెండానే లేదని నరేంద్ర మోడీ గారి ముందరనే చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఎవరైనా నిలదీశారా?
నువ్వు అన్నావు కదా, నువ్వు ఆ మాట అన్నావు కదా.
ఓకే.
మరి 11 ఛార్జ్ షీట్లు ఉన్నాయి. ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్న వాళ్ళు కూడా పాత ముఖ్యమంత్రులు వెళ్ళి కోర్టుకు హాజరైన సిచ్యువేషన్ ఉంది. కానీ ఈయన 5 సంవత్సరాల నుంచి కోర్టుకు హాజరవ్వలేదు కదా. మరి అది ఎంత మట్టుకు న్యాయం అంటావు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఎప్పుడు పెట్టారు?
11 ఛార్జ్ షీట్లు ఉన్నాయి, 2016 నుంచి ఉన్నాయి,
జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఎప్పుడు పెట్టారు?
16 నుంచి స్టార్ట్ అయినాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు సింగిల్గా వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టారు. ఆయన పోరాడుతున్నారు. అవి ఏమన్నా రుజువు అయ్యాయా? రుజువు అయ్యాయా?
ఛార్జ్ షీట్లు ఉన్నాయి, 11 ఛార్జ్ షీట్లు అయినాయి.
రుజువు అయ్యాయా?
ఖైదీ నెంబర్ వచ్చింది, 16 నెలలు జైల్లో ఉంచారు.
చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా? ఓటు నోటు కేసులో రేవంత్ రెడ్డి తీసే చంద్రబాబు నాయుడు దొరకలేదా?
మరి ఏం చేయలేదు కదా, ఏం చేయలేదుగా, 16 నెలలు జైల్లో పెట్టారు కదన్నా.
మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేసినారు? ఎవరు పెట్టినారు? అక్రమంగా పెట్టినారు.
అది అక్రమమే, అది అక్రమమే.
పెట్టిన దానికి ఏం పాడలేదా? అక్రమంగానే పెట్టినారు, అక్రమంగానే పెట్టినారు.
సరేనా, ఒక్క మాట అన్న, 2019లో వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి పుణ్యాత్ముడు పేరు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు.
చెప్పు.
ఈసారి గెలిచే అవకాశం ఆయన పేరు లేకుండా పోటీ చేయమను, గెలవలేడు అని చాలా మంది విమర్శలు చేస్తున్నారు. దాని గురించి ఏమంటావు?
నువ్వు అన్నదానికి నేను కూడా సమాధానం చెప్తా.
చెప్పు.
తెలుగుదేశం ప్రభుత్వము ఎన్టీ రామారావు గారిని వాడకుండా, జూనియర్ ఎన్టీ గారిని వాడకుండా రాజకీయాలు చేస్తారా?
ఏందన్నా?
ఎన్టీఆర్ని తీసేస్తే పావలా బిల్లకు వెళ్ళారు టీడీపీ ప్రభుత్వం.
ఇను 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 అన్న, ఒక్క మాట.
ఎన్టీఆర్ బొమ్మ తీసేస్తే పావాల బిల్ల వెళ్ళదు.
ఎన్టీ రామారావు గారు ఇక్కడ హైదరాబాద్ నుంచి విమానంలో ఇద్దరిని పెట్టుకుని వెళ్ళాడు. ఏది ఢిల్లీకి, ఓకేనా?
ఏంటి?
250 మందిని తీసుకుని ట్రైన్లో వెళ్ళిన మొగోడు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు గారే తెలుగుదేశానికి ఒక గుండెకాయి ఏదైనా కానీ.
ఒకటి ఒకటి ఉండు ఉండు.
అట్లాంటి పేరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెచ్చుకోవాలి కదా.
తెలుగుదేశం పార్టీకి పేరు పెట్టింది ఎవరు? ఎన్టీఆర్. ఎన్టీఆర్ను గౌరవించింది మా జగన్. ఎన్టీఆర్ జిల్లానే పెట్టినాడు కాబట్టి మేము ఎన్టీఆర్కి ఎప్పుడు శత్రువులు కాము.
ఏది పేరు తీసేశాడు కదా, యూనివర్సిటీ పేరే తీసేశాడు కదా.
ఎన్టీఆర్ ఎవరు తీసేశారు?
మరి ఎందుకు తీసేశాడు?
వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది కాబట్టి తీసేసింటారు. ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టాము, అవన్నీ జిల్లా ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టామా లేదా?
ఏది మీ జగన్ గారి గవర్నమెంట్ లోనే ఎన్టీఆర్ పేరు తీసేశాడు, యూనివర్సిటీ పేరు. మరి యూనివర్సిటీ పేరు ఎందుకు తీసేశాడు?
దానికి సమాధానం చెప్పు నువ్వు. ఎన్టీఆర్ జిల్లా పెట్టామయ్యా, యూనివర్సిటీ పెట్టాను, ఎన్టీఆర్ జిల్లా పెట్టాము.
పేరు ఎందుకు తీసేశారన్న? యూనివర్సిటీ పేరు ఎందుకు తీసేసావు?
పేర్ల గురించి నేను మాట్లాడాను. ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టాడా లేదా? ఎన్టీఆర్ గారికి ఏ రోజైనా గౌరవం ఇచ్చి ఎన్టీఆర్ జిల్లా పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఎన్టీఆర్ గారిని ఏ బుద్ధి కూడా మేము మాట్లాడం, ఎన్టీఆర్ని గౌరవిస్తాం.
లిమిట్ అయిపోయింది.
ఎన్టీఆర్ గారికి ఏ బుద్ధి మేము ఫ్యాన్సే కాదనట్లేదు.
పోనీ అదే.
రైట్.